హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. చూసేయండి నా చీరలు అయితే అన్నీ బీరువాలన్నీ తీసేసి, చీరలన్నీ బీరువాల నుండి తీసేసి అన్నీ అయితే సర్దుతున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంట్లో టైల్స్ ఇంకా పెయింట్ వేసాం కదా ఫ్రెండ్స్, ఈ బీరువాలు కూడా అన్నీ మంచి బీరువాని క్లీన్ చేసుకొని అయితే చీరలన్నీ మళ్ళీ సర్దుకోవాలి ఫ్రెండ్స్. చూడండి నా చీరలు అయితే అన్నీ డొక్కు చీరలు ఫ్రెండ్స్. ఏదో ఆనందం ఇన్ని చీరలు ఉన్నాయి నాకు అనేది, అవి ఎట్లనైనా ఉండని కానీ చూసేయండి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. పట్టు చీరలు అయితే ఒక 5 ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ మిగతావన్నీ కొన్ని ఇంకా అంటే ఏది నచ్చితే అది కొనుక్కున్నా ఫ్రెండ్స్. కట్టడానికి మాత్రం అయితే వీలు కావట్లేదు, ఎందుకంటే నేను ఎప్పుడు యూనిఫామ్లోనే ఉంటాను. ఇంటికి రాగానే నైటీ తొడగడం, ఇక ఈ చీరలు ఎప్పుడు కట్టేది ఫ్రెండ్స్. ఫంక్షన్లకు వెళ్ళడం అంటే చాలా తక్కువ. ఇక ఎట్లా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడ చూసినా నా చీరలే. మా వారైతే ఎందుకు అవన్నీ తీసుకున్నాడు బీరువాలో దాచిపెట్టుడు అని అంటారు. కొనియడానికి ఇబ్బంది ఏం లేదు, అయినా కానీ కట్టుకోవాలి అంటాడు. ఎందుకు అట్లా దాచిపెట్టుడు, మంచిగా కట్టుకోవచ్చు కదా అంటాడు. ఎటన్నా వెళ్తే కదా కట్టుకోవాలి. ఎప్పుడు ఏ ఏరియాలలో తిరగడం కదా యూనిఫామ్ కట్టుకొని ఈ ఇంట్లో ఈ ఉన్న చీరలు కట్టేది ఇప్పుడు. ఇవన్నీ డైలీ వేర్ చీరలుగా సెల్ఫ్లలో కొన్ని సర్దేసిన, అవన్నీ మడత పెట్టేసిన కదా ఫ్రెండ్స్, అవి బీరువాలో సర్దుకోవాలి. చూడండి మా గల్లీలో అయితే ఘోరంగా ఉన్నాయి కుక్కలు అరవడం. ఏంది ఈ సౌండ్లు పడద్దు అంటే ఎడిటింగ్లు అన్నీ పడుతూనే ఉంటాయి. 12 అవుతుంది ఫ్రెండ్స్, తల నొస్తుంది ఘోరంగా. కానీ అయినా అవన్నీ సదిరేసేయాలి అనేది ఒక పట్టుదల. ఎందుకంటే రోజు అట్లనే అట్లనే అవుతుంది. కళ్ళు అయితే ఉబ్బినాయి కళ్ళ కింద. ఈ వర్క్ నడిచింది ఒకటి, డస్ట్, ఈ నిద్ర లేక సరిగా తిండి టైంకి లేక చాలా నీరసం ఫ్రెండ్స్. కానీ అవన్నీ అయితే సర్దేయాలి, ఇప్పటి పని అప్పుడే చేసుకోవాలి కదా పెద్దలు అంటారు. చూడండి ఇల్లు అంతా ఘోరంగా ఉంది ఫ్రెండ్స్. ఈ బట్టలన్నీ కొన్ని మూట కట్టి పెట్టినవన్నీ కొన్ని ఖాళీ చేద్దామని అయితే ఇవి అయితే మడతేసిన ఫ్రెండ్స్. విడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా చీరలు ఎలా ఉన్నాయో కూడా చెప్పండి ఫ్రెండ్స్. మీరే కదా నాకు అన్నీ మంచి చెడు చెప్పేది. బాగున్నాయా బాగలేవా చెప్పండి ఫ్రెండ్స్. బీరువాలు అయితే పెట్టేస్తున్నాయి, ఒక్కటికొక్కటి దొరకట్లేదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొంచెం సర్దేసిన, ఇక నాకు సర్దేయడం వచ్చినట్టయితే సర్దేసుకున్నా ఫ్రెండ్స్. బాయ్ అండి.